ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ముగిసింది. ఇంకా మిగిలింది సీట్ల లెక్కలే. ఏ పార్టీ ఎక్కడి నుంచి, ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలన్న దానిపై క్లారిటీకి వచ్చేశారు. అసెంబ్లీ సీట్ల విషయాన్ని పక్కన పెడితే లోక్సభ స్థానాల విషయంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. బీజేపీ కోరుకున్న 6 ఎంపీ స్థానాలకు సంబంధించిన క్లారిటీ వచ్చేసింది. అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినప్పటికీ విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం అరకు, అనకాపల్లి లేదా విశాఖపట్నం, విజయనగరం, రాజమహేంద్రవరం, నర్సాపురం, తిరుపతి లోక్సభ స్థానాల నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థులు పోటీ చేయనున్నారు. ఇక జనసేన విషయానికి వస్తే కాకినాడ, మచిలీపట్నం నుంచి పోటీ చేయనున్నట్లుగా చెప్తున్నారు. బీజేపీ పోటీ చేసే 6 ఎంపీ స్థానాల్లో 2 పార్లమెంట్ సీట్లకు సంబంధించి అభ్యర్థులు ఫైనల్ అయినట్లుగా తెలుస్తుంది. రాజమహేంద్రవరం నుంచి బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, నర్సాపురం నుంచి రఘురామకృష్ణంరాజు పోటీ చేయనున్నారు. మిగిలిన 4 ఎంపీ స్థానాలకు బలమైన అభ్యర్థులను బరిలోకి దింపేందుకు బీజేపీ కసరత్తు చేస్తుంది. జాతీయ స్థాయిలో బీజేపీ తన రెండో జాబితా లోక్సభ అభ్యర్థులను ప్రకటిస్తారని చెప్తున్నారు. ఇందులో ఏపీకి చెందిన 2 ఎంపీ స్థానాల అభ్యర్థులను ప్రకటించడం ఖాయమన్నారు. ఇంతవరకు బీజేపీ పోటీ చేసే 10 అసెంబ్లీ స్థానాలేమిటి అన్న విషయానికి వస్తే ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం 6 స్థానాల మీద అవగాహనకు వచ్చినట్లుగా తెలుస్తుంది. ధర్మవరం, జమ్మలమడుగు, బద్వేలు, కైకలూరు, విశాఖ ఉత్తరం, పాడేరు స్థానాలను కేటాయించినట్లుగా చెప్తున్నారు. మరో 4 స్థానాల మీద క్లారిటీ రావాల్సి ఉంది.